అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి చేతులెత్తి అర్థిస్తున్నాను, ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. బ్రిటిష్ పరిపాలనా కాలంలో ఒకవైపు స్వాతంత్రోద్యమం ఉధృతంగా జరుగుతుంది, ఇంకొక వైపు రెండో ప్రపంచ యుద్ధంలో భారతీయులు లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి సందర్భంలో కొంతమంది మేధావులు, కొంతమంది ఏం చెప్పాలి జర్నలిస్టులు, వీళ్ళందరూ కూడా ఎందుకు భారతదేశం స్వాతంత్రం కోరుకుంటుంది అంటే భారతీయులే అనమాట. ఈ మేధావులు కానీ ఈ జర్నలిస్టులు కానీ కొంతమంది వ్యక్తులు కూడా ఆ రోజు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎందుకు భారతదేశం స్వాతంత్రం కోరుకుంటుంది, బ్రిటిష్ పరిపాలనలో బాగానే ఉన్నాం కదా, మనకిప్పుడు స్వాతంత్రం ఇస్తే ఈ దేశాన్ని మనం ఒక తాటి మీద నడిపే శక్తి మనకుందా, మన దగ్గర డబ్బు ఉందా, బ్రిటిష్ వాళ్ళు దోచుకున్నా కానీ అభివృద్ధి చేస్తున్నారు కదా అని మాట్లాడిన మహానుభావులు కూడా ఉన్నారు. ఈరోజు దేశంలో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అట్టడుగు స్థాయికి చేరుకుంది. ఈ సందర్భంలో కొంతమంది జర్నలిస్టులు, మేధావులు, వక్తలు, ప్రొఫెసర్లు వీళ్ళందరూ కూడా, మీకు ఉదాహరణకి journalist Sai గారు, ynr, ఆయన professor nageshwar గారు, telakapalli ravi గారు, ఇలాంటి మేధావులందరూ కూడా మేము నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నాం, కేవలం రాజకీయ పరిస్థితుల మీద మాత్రమే మేము విశ్లేషిస్తున్నాం అని చెప్తారు. కానీ వీళ్ళు వంత పాడేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. నేను ఎక్కువగా వీళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే వీళ్ళకి సమాజంలో కాస్తో గుస్తో గుర్తింపు ఉంది. కానీ వీళ్ళకి ఆ సమాజం పట్ల బాధ్యత ఉండాలి, ప్రజల పట్ల ప్రేమ ఉండాలి. ఎవరైతే మనల్ని మోస్తున్నారో వాళ్ళకి ఆత్మసాక్షిగా మనం న్యాయం చేస్తున్నామా, అన్యాయం చేస్తున్నామా, వాళ్ళని సరైన మార్గంలో పెడుతున్నామా, తప్పుడు మార్గంలో పెడుతున్నామా అనేది వాళ్ళు ఒక్కసారి పరిశీలించుకోవాలి. వాళ్ళ గుండెల మీద చెయ్యేసుకొని వాళ్ళకి వాళ్ళ సమాధానం చెప్పుకోవాలి. ఈరోజు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్నదేం కాదు పెద్దదే. ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలి అంటే కేవలం ఐదు అంశాలండి. ఈ ఐదు అంశాల మీద దృష్టి పెడితే ఈరోజు దేశమే కాదు ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఇది వాస్తవం. ఈరోజు ఆ అంశాల మీద కానీ దృష్టి పెట్టగలిగితే ఒక ఐదు సంవత్సరాల తర్వాత దాదాపుగా దక్షిణ భారతదేశం మొత్తం మీద మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ మీద ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. కేవలం ఐదు అంశాలు. పదకొండు వందల కిలోమీటర్ల మేర సముద్ర తీరం, ఐదు పోర్టులు, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఐదు పోర్టులు, దానికి అనుబంధంగా లక్షల పరిశ్రమలు వస్తాయండి, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి, యువతకి ఉద్యోగాలు దొరుకుతాయి. నెక్స్ట్ పోలవరం.
కంప్లీట్ అయిపోయిందండి పోలవరం, డెబ్బై ఐదు శాతం పూర్తయింది. ఆ భూ నిర్వాసితులకి పరిహారం చెల్లించేసి ఇంకొంచెం దృష్టి పెడితే ఒకటిన్నర సంవత్సరం లోపల పోలవరం కానీ కంప్లీట్ అయితే ఈ ఈ రాష్ట్రం సస్యశ్యామలం అయిపోద్ది. ఇక్కడ మీరు ప్రత్యేకంగా గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏ రాష్ట్రానికి కూడా లేనటువంటి అనుకూలత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది. ఎందుకని చెప్తున్నానంటే కొండ ప్రాంతం తక్కువ, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఎక్కువ, పైగా డ్రైనేజ్ ఫెసిలిటీ ఎక్కువ. ఇది వ్యవసాయానికి అనుకూలమైనటువంటి అంశం. మనం ఎంత నీళ్లు స్టోరేజ్ చేసుకున్నా ఒకవేళ మళ్ళీ ఏదన్నా వర్షాలు పడితే ఎమ్మటే సముద్రానికి వదిలేయచ్చు. దానికి తగినటువంటి సామర్థ్యానికి తగినటువంటి విధంగా నీటిని కూడా నిల్వ చేసుకోవచ్చు. నదుల అనుసంధానికి అనుసంధానానికి చాలా యోగ్యత ఉంది. రెండు మూడు చోట్లే లిఫ్ట్ పెట్టుకోవాలి, కానీ మిగతా మొత్తం కూడా నీళ్లు నేరుగా పారుదల అయ్యేటటువంటి అవకాశం ఉంది. కేవలం ఒకటిన్నర సంవత్సరం కష్టపడితే చాలు పోలవరం కంప్లీట్ అయిపోద్ది. రాజధాని గురించి మీకు తెలిసిన అంశమే, ఇది కేంద్రం. ఆ రాజధాని భవిష్యత్తులో ఒక మెడికల్ హబ్గా ఏర్పాటు అయ్యేటటువంటి అవకాశం ఉంది, ఎడ్యుకేషనల్ హబ్గా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎంతో అనుకూలమైనటువంటి ప్రదేశం అండి. సెంటర్లో పరిపాలనకి కూడా చాలా అనుకూలమైనటువంటి ప్రదేశం అమరావతి. నేనేం ఊరికే చెప్పట్లేదు, అమరావతిలో తిరిగాను, అనేక అంశాలను అక్కడ రికార్డ్ చేసి మీకు వీడియో కూడా తయారు చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇంకా మూడో అంశము అంతర్జాతీయ విమానాశ్రయాలు రెండు చాలండి. ఎక్కడైనా సరే ఇప్పుడు ఎలాగూ భోగాపురం ఉంది, గన్నవరాన్ని అభివృద్ధి చేసుకొని ఇంకొక అంతర్జాతీయ విమానాశ్రయం కడపలో కానీ తిరుపతిలో కానీ, కార్గో విమానాశ్రయం ఆల్రెడీ దగదర్తిలో, నెల్లూరు జిల్లా దగదర్తిలో భూసేకరణ కంప్లీట్ అయి ఉంది, దాన్ని ఒకసారి కంప్లీట్ చేసేస్తే చాలు. ఇవన్నీ కూడా పెద్ద సాహసం కాదండి, సంకల్పం ఉంటే చాలు. మెడకాయ మీద తలకాయ ఉండే ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన ప్రజలు గౌరవంగా బతకాలి, సంక్షోభం అనేది ఈ రాష్ట్రానికి ఎప్పుడు రాకూడదు అని ఒక్కసారి ఆలోచించి పట్టుమని ఐదు సంవత్సరాలు గట్టిగా పనిచేస్తే చాలండి, ఈ రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇతర రాష్ట్రాల బిడ్డలు కూడా మన దగ్గరికి వచ్చి ఉద్యోగాలు చేసుకొని ఎంతో గౌరవంగా బతికేదానికి అవకాశం ఉంది. కానీ ఇవన్నీ కూడా ఈ మేధావులు చెప్పరు. అదేమంటే వీళ్ళనే మాట ఏంటంటే, అంత డబ్బు ఎక్కడుందండి, లక్షల కోట్లు కావాలి, ఈరోజు అమరావతిని డెవలప్ చేయాలంటే లక్ష కోట్లు కావాలని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు. నేను ఈ సందర్భంగా మీకు ఒక పాత జ్ఞాపకాన్ని గుర్తు చేస్తాను. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అంతర్జాతీయ వ్యాపార సదస్సుకి మన ప్రభుత్వ అధికారులు, ఆర్థికవేత్తలు కూడా వెళ్ళారు. అక్కడికి వెళ్తే ఏ వ్యాపారవేత్త కూడా మన వైపు చూడట్ల, భారతదేశం వైపు.
వస్తున్నారు, పలకరిస్తున్నారు, మీ ఖద్దరు చొక్కా బాగుంది, చాలా కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు, బీజేపీ వచ్చిందంట కదా ఈ దేశంలో, చాలా గొప్ప విషయం అని చెప్పేసి నవ్వుతూ పలకరించేసి వెళ్ళిపోతున్నారు అంతే. అలా వాళ్ళ అంతర్జాతీయ వ్యాపార సదస్సుకి వెళ్ళి మూడు రోజులు అక్కడ ఉండారు. తర్వాత భారతదేశానికి వస్తే వాజ్పేయి గారికి రిపోర్ట్ ఇవ్వాలి కదా, ఏం జరిగింది అక్కడ అనేది. ఆయన దగ్గరకు పోయిన తర్వాత ఎవరు రాలేదండి అని చెప్పారు. అదేంటిది, మనం ఆహ్వానిస్తున్నాం, కావాల్సినంత రాయితీలు ఇస్తామన్నాం, ఇంకా కావాలంటే మానవ వనరులు ఉన్నాయి మన దగ్గర, భూములు ఇస్తామన్నాం, ఎందుకు రావట్లేదు వాళ్ళు అని అంటే ఏమి రావట్లేదు, వాళ్ళు ఆసక్తి చూపట్లేదు అని చెప్పారు. సరే, ఆయన స్వయంగా కొంతమంది వ్యాపారవేత్తల్ని పిలిపించుకున్నాడు. పిలిపించుకొని ఎందుకు పెట్టుబడులు పెట్టట్లేదు మా దేశంలో అంటే వాళ్ళంతా ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని ఈయనకి చెప్పొద్దా చెప్పకూడదా, మళ్ళీ ఆయన ఏమన్నా కోపపడతాడేమో అని చెప్పి కాసేపు ఆలోచించుకొని తర్వాత వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మాకు పెట్టుబడులు పెట్టడానికి ఏమీ అభ్యంతరం లేదు, కనీసం మీ దేశంలో రవాణా సౌకర్యం కూడా లేదు. మేము చెన్నైలో దిగితే కోయంబత్తూరుకి వెళ్ళడానికి పది గంటల సమయం పడుతుంది. దానికి కారణం ఏంటంటే కనీసమైనటువంటి రవాణా సౌకర్యం కూడా లేదు, మోకాతులు గుంటలు. హైదరాబాద్లో దిగితే విజయవాడకు పోవాలంటే ఆరు గంటలు ఏడు గంటల సమయం పడుతుంది, అసలు రోడ్డు లేదు. కలకత్తా నుంచి ఎటు పోవాలన్న అవకాశం లేదు. ఇలాంటి పరిస్థితిలో ఒక వ్యాపారం చెయ్యాలనుకుంటే మాకు రవాణా సౌకర్యం ఉండాలి కదా. భారీ భారీ యంత్రాలను మేము అక్కడి నుంచి ఇక్కడ పంపిస్తాము, పోర్టుకు వస్తాయి. పోర్టు దగ్గర నుంచి ఎక్కడైతే ఫ్యాక్టరీ ఉందో అక్కడికి పంపించాలంటే ఆ యంత్రాన్ని తీసుకెళ్లేటటువంటి సదుపాయం కూడా లేదు అని చెప్పి వాళ్ళు క్లియర్గా వాజ్పేయి గారికి చెప్తే ఆయన ఆలోచనలో పడ్డాడు. సరే, ఎస్టిమేషన్ అయ్యింది, ముఖ్యమైన రహదారులను అభివృద్ధి చేయాలంటే ఎంత అవుతుంది అంటే నలభై ఎనిమిది వేల కోట్లు అవుతుంది అని చెప్పి ఆర్థిక శాఖ వివరణ ఇచ్చిందంట. సరే, ఎందుకు మనం ఇది కంప్లీట్ చేయకూడదు అంటే అంత నిధులు లేవు సార్ మన దగ్గర. అరే ఏం చేయాలి, నలభై ఎనిమిది వేల కోట్లు పెట్టి రోడ్లు కూడా అభివృద్ధి చేసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నామా అని చెప్పి ఆయన కూడా స్వయంగా పరిశీలించి వాళ్ళు చెప్పిన దాంట్లో ఫ్యాక్ట్ ఉందని చెప్పేసి ఎలాగైనా సరే ఫస్ట్ ఈ రోడ్లు డెవలప్ చేయాలి, ఏం చేయాలి అని చెప్పి ఆయన తర్జన భర్జన పడతా ఆలోచనలో పడిపోతే ఒక అధికారి వచ్చి, అయ్యా మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే మన్మోహన్ సింగ్ గారు సరళీకృత ఆర్థిక విధానంలో భాగంగా ప్రైవేటు గవర్నమెంట్ భాగస్వామ్యంలో కొన్ని ప్రాజెక్టులు చేపట్టడానికి ఆయన ఒక ప్రోగ్రాం రెడీ చేస్తున్నాడు, దాన్ని ఒకసారి మీరు పరిశీలించండి, మీ సమస్యకు పరిష్కారం దొరకొచ్చేమో అని అంటే ఇమ్మీడియట్గా దాన్ని తీసుకురండి అంటే ఆయన చదివి ఆయన వెమ్మటే మన్మోహన్ సింగ్ గారికి ఫోన్ చేసి, నేను మీరు తెచ్చినటువంటి ఈ ప్రణాళిక ఏదైతే ఉందో దీన్ని ఇంప్లిమెంట్ చేయదలుచుకున్నాను, నాకేదన్నా ఇబ్బంది ఉంటే మీ సలహాలు నాకు కావాలి అంటే మన్మోహన్ సింగ్ గారు దేనికి వెనకాడకుండా మీకు ఏ అనుమానం ఉన్నా నేను మీకు హెల్ప్ చేస్తాను, నాకు కావాల్సింది రాజకీయం కాదు, దేశం అభివృద్ధి చెందాలి. అందులో భాగంగానే ఈ నాలుగు రోడ్లు స్వర్ణ చతుర్భుజి ఆ రోడ్ల అభివృద్ధి కోసం ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో. అందుకే ఈరోజు టోల్ గేట్లు వసూలు చేస్తారు. దాంట్లో కూడా ప్రభుత్వం ఇరవై శాతం, ఎనభై శాతం ఆ నిర్మాణ సంస్థకి వెళ్ళిపోద్ది. మంద రూపాయి పెట్టుబడి లేదు, కేవలం భూమి మాత్రమే ఇస్తుంది గవర్నమెంట్. ఆ భూమికి పరిహారం చెల్లిస్తుంది. అది కొంతమంది రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించుకొని వాళ్ళు ఇంకా రోడ్లు వేసుకున్నారు. కొంత కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే కేంద్రమే కట్టుకోండి, ఆ వచ్చే డబ్బులు మీరే తీసుకోండి అని చెప్పేసి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వదిలేసినాయి. కేంద్రం అక్కడ డెవలప్ చేసుకుంటుంది. మళ్ళీ తర్వాత ఏదైనా చట్టాల్లో ఏమన్నా మార్పులు చేసినాయేమో దాన్ని లోతుగా పోలేదు. తర్వాత ఇప్పుడు ఆరు లైన్లు ఈరోజు చూడండి, ఒక సంకల్పం. ఆ తర్వాతనే ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసినాయి, పెట్టుబడులు పెట్టడానికి ఎగబాకారనమాట. మీరు కావాలంటే చరిత్రని ఒకసారి పరిశీలించుకోండి. నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు ఆడ డబ్బు లేవు అని మాట్లాడటం చాలా సులభం. కానీ ప్రజలకు సేవ చేయాలి, వీళ్ళని అభివృద్ధి పరచాలి, వీళ్ళని మంచి మార్గంలోకి తీసుకెళ్ళాలి అనే సంకల్పం ఆ నాయకుడికి ఉంటే ఖచ్చితంగా ప్రజలు బాగుపడతారండి, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపొచ్చు. ఇంత పెద్ద మేధావులు మీరు, telakapalli ravi, professor nageshwar గారు, journalist Sai గారు ఎన్నో చూసుంటారు ప్రపంచంలో ఉండేటటువంటి రాజకీయ పరిణామాలు, అభివృద్ధి, అక్కడ ప్రజలు ఏ విధంగా డెవలప్ అయ్యారు, అక్కడ ఆర్థిక వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి అనేది అన్నీ వాళ్ళకి తెలుసు. కానీ రాష్ట్ర విషయానికి వచ్చేటప్పటికి ఎందుకు మీరు ఒక సైడ్ మాట్లాడతారు? ఈ ప్రజలను ఉద్దేశించి ఎందుకు ఆలోచించట్లేదు? ఒకసారి ఆలోచించుకోండి. మీరు చేస్తున్నది ధర్మమా అధర్మమా? ప్రజలకు మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా? మీరు ఒకసారి తినే తిండి మీద ప్రమాణం చేసుకొని ఒకసారి ఆలోచించుకోండి. అంతేగాని ప్రజలు తప్పుడు మార్గంలో, పెద్దలు ఒక సామెత చెప్తారు, నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు మాత్రం చేయొద్దు అని చెప్పి. ఈరోజు నాలాంటి వాడు చెప్తే ఎవరు వినరండి. అదే నాగేశ్వరరావు గారు చెప్తేనో, లేకపోతే ks Prasad గారు చెప్తేనో, journalist Sai గారు చెప్తేనో, ఏ ynr లాంటి పెద్దలు చెప్తేనో ఈరోజు ప్రజలు ఆలోచిస్తారు, ఆ వైపు అడుగులు వేస్తారు. ఈరోజు నేను వైఎస్ఆర్సీపీని ఓడించాలి అని నేను ఎందుకు అంటున్నానంటే, తెలుగుదేశం పార్టీలో కానీ జనసేనలో కానీ కాస్తో కోస్తో ఆ పరిజ్ఞానం ఉంది, వాళ్ళకి ఆ సంకల్పం ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి అధికారాన్ని అప్పచెప్తే వాళ్ళ తక్షణ కర్తవ్యం రాజధాని కట్టాలి, పోలవరం కంప్లీట్ చేయాలి, ఇక్కడ ఉండేటటువంటి పోర్టుల్ని డెవలప్ చేయాలి, ఎయిర్పోర్టుని డెవలప్ చేయాలి. ఇది ఒక వాళ్ళకు ఉండేటటువంటి ప్రాథమికమైనటువంటి అభివృద్ధికి సంబంధించి వాళ్ళకు ఉండేటటువంటి నియమం. అది లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. నేను బటన్ నొక్కుతాను, మీరు ముష్టోలుగా తయారైపోండి, మీరు ఇంట్లోంచి బయటికి రావాల్సిన అవసరం లేదు, మీకు ఆత్మాభిమానం అవసరం లేదు, ఇది పేదల ప్రభుత్వం, ఇది దివాలా తీస్తాము రేపో మాపో, అవతల రాష్ట్రాల్లో లేదన్నా ముష్టేస్తే ఆ ముష్టిని కూడా మీకే పనిచేస్తాను, లేదంటే ఈ రాష్ట్రం నుంచి అడుక్కు తినడానికి పక్క రాష్ట్రాలకు వెళ్ళి బానిసలుగా బతకండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అనమాట. అందుకు మాత్రమే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని అంటున్నాను. కానీ ఇంకా ఎటువంటి వ్యక్తిగత భేదాభిప్రాయం ఆయన మీద లేదు. ఆయన కేవలం అమరావతిని కంప్లీట్ చేసి పోలవరాన్ని రెండింటిని కంప్లీట్ చేసి ఉంటే ఈరోజు నాలాంటి వాళ్ళే చెప్పుండేవాళ్ళు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, ఆ కొరవ కూడా కంప్లీట్ చేస్తాడని చెప్పి నాలాంటి వాళ్ళు చెప్పుండేవాళ్ళు. కానీ అవకాశమే లేకుండా చేశాడు. ఇంకొక ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే ఈ రాష్ట్రం పరిస్థితి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదండి. చాలా దైవ దయనీయమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోద్ది. కాబట్టి పెద్దలు కొంచెం ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా వాస్తవాన్ని గ్రహించి ఇంకొక పది మందికి చెప్పేదానికి ప్రయత్నిస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.